ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఖమ్మం నగరంలో వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని ఎన్టీఆర్ విగ్రహానికి Rajya Sabha M P Renuka Chowdary, B R S M L C Tata Madhu, Sathupalli మాజీ MLA sandra వెంకటవీరయ్యతో పాటు టీడీపీ, బీజేపీ పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ ఇంకా మన మధ్యలోనే, మన మదిలోనే ఉన్నట్లు ఇక్కడ ఉందని, రాజకీయ విభేదాలు లేకుండా ఐక్యతతో అందరినీ ఒక్కతాటిపైకి తెచ్చిన వ్యక్తి అని renukachoudary అన్నారు. సినీ రాజకీయ రంగాలలో సంచలనాలు ఎన్టీఆర్ సృష్టించినట్లు చెప్పారు. ఈ క్రమంలో ఆయన సేవలను పలువురు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు కేతినేని హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అభిమానురాలుగా ఎప్పుడూ కూడా ఉంటాను. అదేవిధంగా తెలుగుదేశం అభిమానులందరికీ కూడా మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, కేవలం మనం ఒక పార్టీకి ఒక పరిధికి ఉన్న వ్యక్తి కాదు ఆయన.
మీకు మన
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పట్టిన వారు. ఆ రోజుల్లోనే టైమ్ మ్యాగజైన్ కవర్ పైన ఓట్ ఫర్ గాడ్ అని అందరూ గుర్తించి ఓట్లు వేసిన రోజులు ఉన్నాయి. ఆయన చరిత్రని మనం గుర్తుపెట్టుకుంటూ ఆయన చేసిన నిస్వార్థ సేవని అందరం కూడా అమలు చేసుకుంటూ అదేవిధంగా మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలి. It's a very great privilege for me ఇవాళ నన్ను గుర్తుపెట్టుకొని ఇక్కడికి మీరందరూ ఆహ్వానించినందుకు అండ్ హరీష్ చంద్ర గారికి నేను హార్ట్ ఫెల్ట్ గ్రాటిట్యూడ్.
కేతినేని హరిశ్చంద్ర
ఎప్పుడూ కూడా ఈ సమ ఉత్సవంగా ఆయన చేసి పేదవాళ్ళకి అందరికీ కూడా భోజనాలు పెట్టి అందరికీ మనసు నిండుగా ఉండేటట్లు చూసుకున్నందుకు వారిని కూడా నేను అభినందిస్తున్నాను. It's a very great quality ఆయనలో. అదేవిధంగా అందరినీ ఇక్కడ కలుసుకునే అవకాశం కలిగించినందుకు మీకు నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపు.
మహిళలకి ఆస్తిలో హక్కు కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వచ్చినాయి అంటే అది రామారావు గారి యొక్క పుణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో ఈరోజు మహిళలకి రాజకీయంగా ఆ రోజు మహిళలంటే కుటుంబానికి వంటగదికి అంకితమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు రామారావు గారు మహిళలకి రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించి మహిళల్ని రాజకీయ నాయకులుగా తయారు చేసింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసింది వెంకటేశ్వర మన నందమూరి తారక రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా తెలుగు ప్రజలు, యావత్ తెలుగు ప్రజలు ఎన్టీ రామారావు గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు ఒక కొత్త రూపిచ్చినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని మొట్టమొదటిగా నినదించినటువంటి రాజకీయ నాయకుడు ఎన్టీ రామారావు గారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా మేమందరం కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
తెలుగు జాతి ఆరాధ్య దైవం
పేద ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. సంక్షేమ రాజ్యాన్ని సృష్టించి ఇవాళ ఏ ప్రభుత్వాలు పరిపాలన ఉన్నా వారు చూపిన మార్గంలోనే సంక్షేమాన్ని చేస్తున్నాయంటే సంక్షేమ కార్యక్రమాల పట్ల ఎన్టీ రామారావు గారు ఎంత బలమైన ముద్ర వేశారో దీన్ని బట్టి అర్థమవుతున్నది. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. చాలామంది మహానుభావులకు ఇచ్చారు, కానీ తెలుగు జాతి యొక్క కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప మహానుభావుడు, పేదల ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
విశ్వాసాన్ని కూడగట్టుకున్నటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎవరి వాళ్ళ రాజకీయాల్లో ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అందరికీ, అన్ని రాజకీయ పార్టీలకి ఆదర్శనీయుడు, మార్గదర్శి, నిర్ణేత అనేటటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. అదే ఇవాళ ప్రపంచ యావత్తు కూడా అదే ఆశయాలతో పాలన సాగిస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పక్షాలు అదే మాట చెప్తా ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు అంటే అదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఈ తెలుగు ప్రజలు అత్యంత ప్రేమతో, భక్తితో, ఆరాధనా భావంతో సమర్పించేటటువంటి నిజమైన జోహార్లని సందర్భంగా మీ అందరికీ మరొకసారి.